హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్ర ఇంటికి వచ్చిన కృతి చూసుకోకుండా రిషి పక్కనే కూర్చుంటుంది. ఎవరిది చేయి తగులుతుంది అని చూసేసరికి రిషి కోపంగా తననే చూస్తున్నాడు. అంతే, కృతి చప్పున లేచి నిలబడింది. సూర్య, విశ్వ, కృష్ణ ముగ్గురు లోపలికి వచ్చారు. వాళ్ళని చూసి రిషి, ఏంటి మిస్ కృతి, ఒక్కదానివే రావటానికి భయం వేసిందా? వెంట త్రిమంకీస్ని తెచ్చుకున్నావు అన్నాడు వెటకారంగా. అది విని Surya, you idiot, hold your tongue. నీ సంగతి చూద్దామనే మా అక్క వద్దన్నా వచ్చాము అని చేయి పిడికిలి బిగించి ముందుకు వచ్చాడు. అయ్యో భయం వేస్తుంది ఏంటి ఇప్పుడు నేను నిన్ను చూసి వనకాలా అంటూ రిషి నవ్వాడు. విశ్వ, మీ దాకా ఎందుకు సూర్య సార్, నేను కృష్ణ కలిసి ఉతికి ఆరేస్తాం అన్నాడు. రిషి కృతితో, ఏంటి రౌడీ మూకల్ని స్టాఫ్గా పెట్టుకున్నావా? అంతేలే మీ నాన్న ఒక రౌడీ అంటూ ఏదో అనబోయాడు. కృతి రిషి కాలర్ పట్టుకొని పైకి లేపి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మధ్యలో మా నాన్నని తెస్తున్నావు, how dare you అనగానే సూర్య, అంతేలే వీళ్ళ అమ్మకి క్యారెక్టర్ లేదు, వీళ్ళ నాన్న ఉండగానే ఎవరినో తగులుకుంది, అలాంటి ఆవిడకి పుట్టిన ఈయనకి ఇలాగే మాట్లాడడం వస్తుంది అన్నాడు. కృతి, తప్పు సూర్య, మనకు ఈయనతో ప్రాబ్లం, వాళ్ళ ఫ్యామిలీని లాగొద్దు, ముఖ్యంగా మన ఆడవాళ్ళని అసలు ఏమీ అనకు అనగానే రిషి కృతి చేయి విదిలించి, అబ్బో ఏం నటిస్తున్నావు, అందరికీ నాకు వ్యతిరేకంగా ఎగదోస్తావు, మళ్ళీ ఏం తెలియనట్లు సర్ది చెప్తావ్ అన్నాడు. కృతి ఆవేశంగా ఏదో చెప్పేలోపు మిత్ర వాళ్ళ అత్తగారు ఇద్దరూ వచ్చారు. మిత్ర రిషికి కాఫీ ఇచ్చి అత్తా వీళ్ళిద్దరికీ నేను పట్టుకొస్తాను. మీరు మాట్లాడుతూ ఉండండి అని వెళ్ళింది. ఆమెకి కృతిని రిషిని చూడగానే గొడవ అయిందని అర్థమయ్యింది. కృతి నిల్చొని ఉండటం చూసి ఏంటి కృతి నిల్చున్నావ్ కూర్చో అన్నది. కృతి ఇబ్బందిగా పర్లేదు ఆంటీ అన్నది. ఆమె అరే ఎప్పుడూ లేనిది మొహమాటం దేనికి? చూడు నువ్వు నిల్చుంటే నీ తమ్ముడు పిఏ కూడా నిల్చున్నారు అని కృతిని కావాలని రిషి పక్కనే కూర్చోబెట్టింది. రిషితో నెక్స్ట్ మూవీ రిలీజ్ ఎప్పుడు రిష్విక్ అని అడిగింది. రిషి ఇంకో 2 నెలలు పడుతుంది ఆంటీ అన్నాడు. అవును ఓహో అవును మీ ఇద్దరూ మిత్రాకి బెస్ట్ ఫ్రెండ్స్ కదా? మీకు ఒకరికి ఒకరు తెలియదా అని అడిగింది. రిషి మనసులో ఈ ముసలిదానికి అన్నీ తెలిసే ఉండి ఎలా అడుగుతుందో అని తిట్టుకుంటున్నాడు. కృతి ఏం మాట్లాడలేదు. ఆమె మీ ఇద్దరి జంట చాలా బాగుంది. కాకపోతే రిషి ముట్టుకుంటే మాసిపోయేట్లు ఉన్నాడు అన్నది. రిషి పైకి లేచి నో ఆంటీ ఈమె ఎప్పటికీ నా జత అవ్వదు. అవ్వలేదు. అసలు నా స్టేటస్ దరిదాపుల్లో కూడా రాలేదు అన్నాడు. అది వినగానే సూర్యకి కోపం పీక్స్కి వెళ్ళింది. ఆంటీ మీకు తెలియదనుకుంటా వీళ్ళింట్లో ప్రేమ, పెళ్ళి చెడగొట్టుకోవడం, ఉన్న లైఫ్ పార్ట్నర్ని చీట్ చేసి వేరే వాళ్ళని తగులుకోవటం అలవాటే. ఇతనే మా అక్క కాలిగోటికి సరిపోడు అన్నాడు. ఆమె గతుక్కుమన్నది. మిత్ర వచ్చి అందరికీ కాఫీ ఇచ్చి అత్తా మీరు చేసింది చాలు. హనీతో రూమ్కి వెళ్ళి టీవీ చూడండి. మేం మాట్లాడుకోవాలి అన్నది. ఆమె సైలెంట్గా వెళ్ళిపోయింది. మిత్ర కృతితో this is too much. నిన్ను మాట్లాడుకోవటానికి రమ్మంటే నువ్వు నీ సైన్యాన్ని వెంటవేసుకొచ్చావ్ అన్నది. కృతి ఓ కామన్ మిత్రా.
నేను ఏమీ బయట వాళ్ళని తేలేదు. సూర్య సొంత తమ్ముడు, వాళ్ళిద్దరూ కూడా అంతే. అయినా మేం నలుగురం వచ్చింది మాట్లాడుకోవటానికే అన్నది. రిషి వేరే వైపు కూర్చున్నాడు. మిత్ర సరే సూర్య, మీ ముగ్గురు కాసేపు ఆ రూమ్లో వెయిట్ చేయండి. మేం ముగ్గురం మాట్లాడుకోవాలి అన్నది. అది విని కృతి ఏం అవసరం లేదు. సూర్యకి నాకు పర్సనల్ అంటూ ఏముండవు. అది నీకు తెలుసు అన్నది. మిత్ర సరే నీ ఇష్టం తల్లి అంటూ రిషితో నువ్వేదో అడగాలన్నావన్నది. రిషి సీరియస్గా మిస్ కృతి అనగానే కృతి చేయి అడ్డం పెట్టి చూడండి రిష్విక్ గారు, నా పేరు మిస్ కృతి కాదు, కాల్ మీ సుకృతి అన్నది. రిషి మీ పేరు ఏదైతే నాకేంటి, కానీ మీరు మీ స్టాఫ్ కలిసి నా మీద అటెంప్ట్ టు మర్డర్ ప్లాన్ చేశారు. మీ సమాధానం అని అడిగాడు సూటిగా. కృతి ఏదో చెప్పేలోపు విశ్వ అసలు మీకు అలా ఎందుకు అనిపించిందో చెప్తారా అని అడిగాడు. కృతి విశ్వాన్ని చూస్తుంటే రిషి కృతిని ఓ సుకృతి మేడం క్వశ్చన్ ఇక్కడ అన్నాడు. విశ్వ ఓ రిష్విక్ గారు ఆన్సర్ ఇక్కడ అన్నాడు. రిషి అసలు పట్టించుకుంటేనా? అది చూసి సూర్యకి తిక్కలేస్తుంది. కృతి మీకు అలా ఎందుకు అనిపించింది అని అడిగింది. రిషి నేనేమీ అమాయకుడిని కాదు మీరు పన్నిన వలలో పడటానికి అన్నాడు. సూర్య వ్యంగ్యంగా నువ్వా ఆ అమాయకుడివి అని మాకు తెలుసు, కానీ అసలు విషయానికి రా అన్నాడు. రిషి కోపంగా మిత్రా నీకు ఈమెని మాత్రమే రమ్మని చెప్పా, ఈ జఫాగాళ్ళు కాదు అని అరిచాడు. కృతి చూడండి రిష్విక్ గారు, మాట అనే ముందు జాగ్రత్త అని వేలు చూపించింది. మిత్ర తల కొట్టుకుంటూ మీ ఇద్దరినీ పిలిచి రాజీ చేయాలనుకోవడం నాదే తప్పు అన్నది. రిషి సరే మీ స్టాఫ్ నాకు ఎందుకు స్పెషల్ లంచ్ ప్రొవైడ్ చేశారు అని అడిగారు.
కృతి మీకేం కాదు. మా రెస్టారెంట్లో షూటింగ్ జరిగితే హీరో, హీరోయిన్, డైరెక్టర్కి అలాగే ప్రొవైడ్ చేస్తాం. ఏం? మీరు వాళ్ళని అడగలేదా? అన్నది. రిషి అలా అందరినీ అడగవలసిన అవసరం నాకు లేదు. సరే మరి మా చెఫ్ చేసిన ఫుడ్లో ఏదో కలిపారని నా అనుమానం. దీనికి మీ సమాధానం? అన్నాడు. కృతి మీది అనుమానమని మీరే అంటున్నారు. మరి ఏ ఆధారంతో ఆ మాట అంటున్నారు? రిషి నాది అనుమానం సరే, ఒకవేళ అదే నిజమైతే మీరు ఏం చేస్తారు? అని అడిగాడు. కృతికి సౌండ్ లేదు. అది నిజమే ఇప్పుడెలా అనుకున్నది. విశ్వ ఒకవేళ మీ అనుమానం అబద్ధమని తేలితే మీరేం చేస్తారో అది చెప్పండి అన్నాడు. రిషి విశ్వాని చూస్తూ యూ నువ్వు మాట్లాడకు. నాకు నువ్వంటేనే అసహ్యం అని అరిచాడు. కృతి మిస్టర్ ఆల్రెడీ చెప్పా జాగ్రత్తగా మాట్లాడమని. నా పిఏని ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకునేది లేదు. రిషి అబ్బచా మరి మా పిఏ మీరు ఏదో కలిపి ఇచ్చిన ఫుడ్ తిని హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. మరి నేనేం చేయాలి? అన్నాడు. విశ్వ నేను మీకు నచ్చకపోతే అది మీ ప్రాబ్లం. ఓకే. కాసేపు మీ మాట కే వద్దాం. మా ఫుడ్ తినే మీ పిఏ హాస్పిటలైజ్డ్ అయింది. అయితే ఆ ఫుడ్ వల్లనే అని మీరు నిరూపించండి. నేను మీ కాళ్ళు పట్టుకొని ఏం చెప్తే అది చేస్తా అన్నాడు ఆవేశంగా. రిషి నువ్వే కాదు మీ మేడం కూడా అనేసరికి విశ్వ ఆ మా మేడం కూడా అన్నాడు. కృతి గతుక్కుమన్నది. ఇదేంటి విశ్వ వీరావేశంలో ఏం మాట్లాడుతున్నాడు? ఇప్పుడు నాకు యాంటీగా రిషి నిరూపిస్తే అనుకున్నది. రిషి ఎవరికో ఫోన్ చేసి ఎక్కడున్నారు అని అడిగాడు. ఓ సిగ్నల్ దాటారా? అయితే లెఫ్ట్ తీసుకొని సెకండ్ రైట్ ఎండింగ్ హౌస్కి రండి అని ఫోన్ పెట్టేశాడు. మిత్ర నా కోసం ఒకళ్ళు వస్తున్నారు, వెళ్ళి తీసుకొస్తా అని బయటకు వెళ్ళాడు. అతను వెళ్ళగానే కృతి ఏయ్ విశ్వ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మనం అతని కాళ్ళు అంటుంటే. విశ్వ అబ్బా మీరు కంగారు పడకండి మేడం.
మైహూనా అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. మిత్ర, సూర్య ఈ ఇష్యూ అయ్యాక మీ ముగ్గురూ గెస్ట్ రూమ్లోకి వెళ్ళండి. నేను వీళ్ళతో మాట్లాడాలి అన్నది యమ సీరియస్గా. సూర్య అలాగే అక్కా అన్నాడు. 2 నిమిషాల తర్వాత రిషి ఎవరినో వెంట తీసుకుని వచ్చాడు. ఆ వచ్చిన అతని చేతిలో ఏదో కవర్ ఉంది. రిషి కూర్చుని ఆయన్ని కూర్చోమన్నాడు. మిత్ర, నాకు మేఘమాల హెల్త్ అప్డేట్స్ అయిందని కాల్ చేయగానే డౌట్ వచ్చింది మీ ఫ్రెండ్ మీద. అందుకే తన్ని ఎంఎల్ హాస్పిటల్లో జాయిన్ చేయించా. ఈయన ఆ హాస్పిటల్ ల్యాబ్ ఇన్ఛార్జ్. మేఘమాల తిన్న ఫుడ్లో ఏమైనా కలపబడిందా అని టెస్ట్ చేయమన్నా. చేశారు. ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది. చాలా జెన్యూన్గా ఉంటాయి వీళ్ళ టెస్ట్ రిపోర్ట్లు అనగానే కృతికి కంగారు మొదలైంది. ఇప్పుడెలా? ఈ రిషి నన్ను వదలడు అని భయపడుతుంది. రిషి ఆయనతో మీ రిపోర్ట్ వీళ్ళందరికీ వినపడేలా చెప్పండి అన్నాడు. ఆయన కవర్ తీస్తుంటే విశ్వ తప్ప అందరూ యమ యాంగ్జైటీగా చూస్తున్నారు. ఆయన ఆ రిపోర్ట్ చదివి రిషి వైపు చూసి సార్, మీ పిఏ గారు తిన్న ఫుడ్లో ఏమీ కలపలేదు. ఆమెకి ఫుడ్ ఎక్కువై సరిగ్గా డైజెస్ట్ అవ్వక హెల్త్ అప్డేట్స్ అయినట్లు ఉంది. అంతేకానీ మీరు అనుకున్నట్లు కాదు అన్నాడు. కృతి ఆశ్చర్యంగా, రిషి షాక్గా, సూర్య కృష్ణ ఆనందంగా, మిత్ర కన్ఫ్యూజన్గా, విశ్వ ఒక్కడే గర్వంగా అది రిషిని దెబ్బ కొట్టినట్లు ఇంకా గర్వంగా ఫేసులు పెట్టారు. రిషి ఏం చెప్తున్నారు మీరు? లేదు ఇంకోసారి సరిగ్గా చూడండి అన్నాడు. అతను చదివి నేను కరెక్ట్గానే చెప్పాను సార్ అన్నాడు. రిషి అది ఇంకోసారి టెస్ట్ చేయించండి అన్నాడు. అతను మీరే అన్నారు కదా మావి జెన్యూన్ అని. సో ముందు ఆమె ఏం తిన్నారో కనుక్కున్నారు.
నేను వెళతాను అనేసి వెళ్ళిపోయాడు. కృతికి చాలా రిలీఫ్ అనిపించింది. సూర్య ఇప్పుడు పిలవమంటారా ప్రెస్ వాళ్ళని అంటూ సాగదీశాడు. రిషి ఏం మాట్లాడకుండా పైకి లేచి వెళ్ళబోయాడు. మిత్ర రిషి ఆగు అని చెప్పి సూర్యతో మీ ముగ్గురు గెస్ట్ రూమ్లో వెయిట్ చేయండి అన్నది. అది విని విశ్వ అయ్యో పర్లేదు మేడం, నేను కృష్ణ బయట ఉంటాం అని వెళ్ళిపోతుంటే సూర్య విశ్వ ఆగు నేను వస్తా అని మిత్రతో మా అక్క జాగ్రత్త అక్క అని బయటకు వెళ్ళాడు విశ్వ వాళ్ళతో. మిత్ర కృతి రిషి మీ ఇద్దరూ నాతో రండి అని అనగానే రిషి విసుగ్గా ఇప్పుడు ఎందుకు, నాకు చాలా పనులు ఉన్నాయి అన్నాడు. కృతి అంతకన్నా విసుగ్గా అంటే నాకే నావే పనులు లేనివి అన్నది. మిత్ర వాళ్ళిద్దరితో నేను ఇంకోసారి మీతో మాట్లాడాలి అంటే ఇప్పుడు నా మాట వినాలి అని వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన రూమ్లోకి వెళ్ళింది. వాళ్ళిద్దరూ ఇంకా తప్పదన్నట్లు తన వెనకే వెళ్ళారు. మిత్ర వాళ్ళిద్దరినీ కూర్చోమన్నది. ఇద్దరూ తూర్పుకి ఒకళ్ళు పడమటికి ఒకళ్ళు కూర్చున్నారు. మిత్ర నేను ఈ 4 ఏళ్లలో మీ ఇద్దరినీ ఒకచోట కూర్చోబెట్టి మాట్లాడింది లేదు. ఇప్పుడైనా ఇలా చేశానంటే కారణం మీ పనులు. ముఖ్యంగా రిషి నీ వలనే. రిషి అనుకున్న ఇంకా అనలేదేంటి అని. అయినా ఇదంతా కాదు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు. మిత్ర ఏంట్రా ఇదంతా, మీ ఇద్దరూ గ్రేట్ లవర్సే మాత్రమే కాదు భార్యాభర్తలు అని కూడా మర్చిపోయారా? కృతితో రిషి నిన్నే తన ప్రపంచం అనుకున్నాడని నీకు తెలుసు కదా, ఎందుకే మరి వాడిని అంతలా అసహించుకుంటున్నావు అని అడిగి రిషితో కృతి నీకోసం తను ఫ్యామిలీని సైతం వదులుకుంది కదరా, అసలు ఏదో హీరో స్టేటస్ అంటూ విర్రవీగుతున్నావు, కృతి లేకపోతే నీకు ఇవన్నీ వచ్చేవా అని అడిగింది. రిషి అవును మరి అదే అనుకుంటున్నారు, టీ టౌన్లో హీరో రిష్విక్ గారి సక్సెస్కి కారణం సుకృతి గారని అన్నాడు వెటకారంగా. మిత్ర నువ్వు ఎలా అనుకున్నా నిజం ఏంటో నీకు తెలుసు అన్నది కృతి అందుకుంటూ. మిత్ర, పాస్ట్ is past. ఇప్పుడు అవన్నీ తలుచుకొని ఉపయోగం ఏమీ లేదు. ఇప్పుడేంటి అనేది చెప్పు అన్నది. రిషి నేను అదే అంటున్నా అన్నాడు కృతి వైపు చూస్తూ. ఒక్క క్షణం వాళ్ళ కళ్ళు పలకరించుకున్నాయి. మిత్ర అది గమనించింది. అభిరామ్ వస్తున్నాడు అన్నది. అది విని ఇద్దరూ ఒక్కసారే ఎప్పుడు అని అడిగారు. ఎప్పుడు అనేది తెలియదు. బట్ త్వరలో వాడే మీ ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడమని సలహా ఇచ్చాడు. మీకు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. వాడు వచ్చేసరికి మీ ఇద్దరూ కలిసే అయినా ఉండాలి, లేకపోతే డైవర్స్కైనా అప్లై చేయమని అని ఆపి వాళ్ళిద్దరి మొహంలో చూసింది. ఇద్దరూ కన్ఫ్యూజన్గా ఫేస్ పెట్టారు. రిషి కోపంగా అయినా వాడికెందుకు అన్నాడు. కృతి అభి నాతో రోజూ మాట్లాడతాడు. ఎప్పుడూ ఇలా చెప్పలేదు అన్నది. మిత్ర అదేమో నాకు తెలియదు. కానీ ఒక్కటి వాడు ఏదో ప్లాన్ చేసి వస్తున్నాడు. అందుకే మిమ్మల్ని పిలిచాను. మీరిద్దరూ శత్రువుల్లా కాకుండా కాసేపు భార్యాభర్తల్లాగా మాట్లాడుకోండి. నేను సూర్య వాళ్ళ సంగతి చూసి వస్తాను అని వెళ్ళిపోయింది. కృతికి చాలా టెన్షన్ పెరిగింది. రిషికి చాలా విసుగ్గా ఉంది. కృతితో చూడండి సుకృతి గారు, మీరు ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. కృతి కోపంగా what do you mean అన్నది. మరి నువ్వు అభిగాడు రోజూ మాట్లాడుకుంటారు. ఏం ప్లాన్ చేశారు? నన్ను ఎందుకు ట్రాప్ చేస్తున్నారు అనేసరికి కృతి రిషి చెంప పగలగొట్టింది. వెంటనే రిషి తన పెదవులతో కృతి లిప్స్ క్లోజ్ చేశాడు. కృతికి ఊపిరి ఆడనంతగా. అయినా తను చేతులతో బలంగా నెట్టేస్తుంది. రిషి తన పెదవులను వదిలి కృతి కళ్ళల్లోకి చూశాడు. తన కళ్ళల్లో నీళ్లు, అసహ్యం, ద్వేషం కలిసి చిన్నూ అన్నాడు. చిన్నూ? ఆ పదం వినగానే కృతి మొహంలో అసహ్యం బదులు బాధ కనపడింది. నిన్నే చిన్నూ, ఎందుకు నన్ను కొట్టావ్? అని అడిగాడు మళ్ళీ. కృతికి ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. మనం లవ్ చేసుకునేటప్పుడు నీకు గానీ నాకు గానీ కోపం వేస్తే ఇలాగే కదా చేసుకునేవాళ్ళం అన్నాడు. కృతి అవునన్నట్లు తలూపింది. రిషిలోని సైకో మళ్ళీ నిద్రలేచాడు. ఏంటి సుకృతి కిషోర్, కొంపదీసి పాత జ్ఞాపకాలలోకి వెళ్ళలేదు కదా అంటూ you devil, నన్నే కొడతావా? చూశావా ఎలా ఏడిపించానో, నాతో పెట్టుకోకు అంటూ వెళ్ళి తలుపులు తీశాడు.